రాజకీయాల్లో విమర్శలు సహజం, కానీ కాంగ్రెస్ పార్టీ ఎంతకైనా దిగజారుతుంది అనడానికి ఇదే అతిపెద్ద ఉదాహరణ. ఒక సామాన్యమైన ఛాయ్ అమ్ముకునే వ్యక్తి తన కష్టంతో ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే దాన్ని గౌరవించాల్సింది పోయి హేళన చేస్తూ వీడియోలు తయారు చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకురాలు రాగిణి నాయక్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక అంతర్జాతీయ వేదికపై టీ అమ్ముతున్నట్టుగా ఒక ఏఐ వీడియోను సృష్టించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు.
आय चाहिए, चाय बोलो चाहिए।
వాళ్ళ ఉద్దేశంలో టీ అమ్ముకోవడం అనేది ఒక అవమానకరమైన పని. కష్టపడి పనిచేసే శ్రామికులన్నా చిన్న వ్యాపారులన్నా వాళ్లకు ఎంత చులకన భావమో దీనివల్ల అర్థమవుతుంది. ఒక సామాన్య చాయ్వాలా ఈ దేశ ప్రధాని అవ్వడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. కానీ ఈ దేశ ప్రజలు వాళ్లకు ఒకటే సమాధానం చెబుతున్నారు, అవును మోదీ గారు ఛాయ్ అమ్మారు, కానీ ఇలా దేశాన్ని అమ్మలేదు. ఒక్కసారి చరిత్రను చూద్దాం. మన నెహ్రూ గారు యుఎన్ భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వాన్ని మరియు మన దేశంలోని అక్సాయ్ చిన్ భాగాన్ని చైనాకు వదిలేశారు. పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏర్పడడానికి కారణమయ్యారు. సింధు నది జలాలను పాకిస్తాన్ కు దారాదత్తం చేశారు. ఇక ఇందిరాగాంధీ విషయానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధంలో మనం ఓడించిన తొంభై మూడు వేల మంది పాకిస్తానీ సైనికులను ఒక్క షరతు కూడా లేకుండా వదిలేశారు. కానీ ఆ యుద్ధంలో పాకిస్తాన్ కు చిక్కిన మన యాభై నాలుగు మంది సైనికుల ఆచూకీ గురించి అడగకుండానే పాక్ సైనికులను క్షేమంగా తిరిగి పంపించేశారు. ఇక సోనియా, రాహుల్ గాంధీల గురించి అయితే చెప్పక్కర్లేదు. వాళ్ళు చైనా కమ్యూనిస్ట్ పార్టీతో రహస్య ఒప్పందం ఎంఓయు కుదుర్చుకున్నారు. ఆ ఒప్పందంలో ఏముందో ఈ రోజుకి దేశానికి తెలియదు. ఇప్పుడు మీరే చెప్పండి, తన కష్టాన్ని నమ్ముకుని ఛాయ్ అమ్ముకుని ప్రధాని అయిన వ్యక్తి గొప్పవాడా, లేక తరతరాలుగా దేశ సంపదను, భూభాగాలను, సైనికుల ప్రాణాలను పణంగా పెట్టిన వాళ్ళు గొప్పవాళ్ళ? ఇలాంటి నీచమైన పనులు చేసి ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం మాకు భావ ప్రకటన స్వేచ్ఛ లేదా అంటూ వీళ్లే ముందుకొస్తారు. ఈ ద్వంద్వ వైఖరిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి. ప్రధాని మోదీ గారి ప్రయాణాన్ని గౌరవించే ప్రతి ఒక్కరూ ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.